హలో అండి అందరికీ, welcome back to our channel. నేనైతే లాస్ట్ వీడియో నా కూతురు కోసం అయితే డ్రెస్సులు కుట్టానని చెప్పాను కదా, ఆ వీడియో అయితే జాకెట్లు అయితే చూపించాను. ఈ వీడియో అయితే నేను లంగా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా ఈజీగా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా కుట్టేయచ్చు అనమాట. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. నేనైతే ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి రెండు మీటర్లు, లైనింగ్ వచ్చేసి ఒకటిన్నర మీటర్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ నేను మెయిన్ మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నా కూతురు పొడవు అయితే వచ్చేసి ఇక్కడ ముప్పై అయితే ఉంది. నేనైతే ముప్పై మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఒక మూడు ఇంచులు ఒక రెండు ఇంచులు మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. మన కింద మెయిన్ క్లాత్ను కొంచెం మడిసి అయితే కుట్టాలి కాబట్టి నేనైతే ఇక్కడ ఒక మూడు ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మీరు సైజుని బట్టి మీరు తీసుకోండి పొడవు అయితే. నేనైతే ఇక్కడ ముప్పై మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. చూడండి, ఇక్కడ పొడవు అయితే తీసుకునేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాను. తర్వాత మనము మెయిన్ క్లాత్ను వచ్చేసి ఇలా కింద అంచులు అయితే ఇలా ఒక ఇంచు లేదంటే ఒక అర ఇంచు అయితే మనము ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట క్లాత్ను. తర్వాత ఇంకా మనమైతే ఇలా ఒక ఇంచు క్లాత్ను మడుస్తూ ఇలా కుట్టుకోవాలండి కుచ్చుల్లాగా. చూడండి, మంచిగా లోపల కుచ్చులు పెట్టేసి బట్ట అంతా ఇలా ఒక వన్ ఇంచు అట్లయితే మనం బట్ట అంతా లోపల పెట్టేస్తూ ఇలా మంచిగా అయితే కుచ్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇది మా పాప వచ్చేసి లెవెన్ ఇయర్స్ అన్నమాట. లెవెన్ ఇయర్స్ పిల్లలకైతే నేను చెప్పే కొలతలు అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఎవరైనా ట్రై చేయండి. ఇలా చూడండి, క్లాత్ ఇట్లా లోపల పెట్టుకుంటూ ఒక్కొక్కటి ఇలా కుట్టుకోవాలంట. ఎక్కువ క్లాత్ లోపల పెట్టుకుంటూ కుట్టుకోవడం వల్ల మనకైతే లంగా చూసేకి లుక్ బాగుంటుంది, క్లాత్ కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో కుచ్చులు అయితే. చూడండి, ఫస్ట్ మెయిన్ క్లాత్ అయితే కుట్టుకోవాలి. ఒక వన్ ఇంచు వన్ ఇంచు దూరంలో అయితే మనము ఇలా కుట్టేసుకోవాలన్నమాట. తర్వాత మనకు మెయిన్ క్లాత్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనము లైనింగ్ కూడా అలాగే కుట్టుకోవాలన్నమాట. కానీ లైనింగ్ కొంచెం దూరం దూరంగా అయితే కుట్టుకోండి. ఎందుకంటే మనము లైనింగ్ ఒకటిన్నర మీటర్ తీసుకున్నాం కాబట్టి కొంచెం దూరం దూరంగా అయితే కుట్టుకోండి, సరిపోతుంది. రెండు సేమ్ అయితే తీసుకోకూడదండి. ఒకటి రెండు మీటర్లు అయితే మనము మెయిన్ క్లాత్ వచ్చేసి లైనింగ్ వచ్చేసి ఒకటిన్నర అట్లా తీసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా దూరం దూరంగా లైనింగ్ అయితే కుట్టుకోవాలన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా మనం ఈ ఒకసారి ఈ వీడియో చూసారంటే కుట్టేస్తారు. చాలా సింపుల్ అండి లంగా కుట్టడము. తర్వాత మనము ఇంకా లైనింగ్ కుట్టిన తర్వాత లైనింగ్ అయితే కింద వచ్చేసి ఒక రెండు ఇంచుల వరకు మడిచి అయితే కుట్టుకోవాలి. ఎందుకంటే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు ఒకే పొడవు ఉన్నాయంటే మనకు లోపల లైనింగ్ అయితే కనపడుతుంది కదా, అందుకనేసి లైనింగ్ను వచ్చేసి ఒక రెండు ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ ఇలా మడిచి అయితే కుట్టుకోవాలి. ఒకవేళ పొడవు మీకు కనపడదు లైనింగ్ లోపల అనుకుంటే అట్లాగే వదిలేయండి. ఇక్కడైతే మా పాపకైతే లోపల ఇంకా హైట్ తక్కువ కాబట్టి అలా లైనింగ్ కనపడుతుంది అనేసి నేనైతే ఒక రెండు ఇంచులు అయితే మడిచేసి కుట్టాను. తర్వాత ఇప్పుడు మనకు ఇంకా లై లంగా కుట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము నడుము దగ్గర బెల్ట్ అయితే వేయాలి కాబట్టి నేను మూడు ఇంచులు పొడవుతో లంగా పొడవు ఎంత ఉందో అంత పొడవు అయితే తీసుకున్నాను. వెడల్పు మాత్రం మూడు ఇంచులు అయితే తీసుకున్నాను నేను. పొడవు మన లంగాకు ఎంత ఉందో అంత కొలుసుకొని తీసుకోవాలి.
తర్వాత ఆ సైడు ఈ సైడ్ అయితే మనము కొంచెం అలా ఒక అర ఇంచ్ అయితే కుట్టేసి తర్వాత ఇప్పుడు మనము లంగా పైన ఫస్ట్ పై భాగంలో అయితే కుట్టాలండి బెల్ట్. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, అలా పై భాగంలో అయితే ఫస్ట్ బెల్ట్ అయితే కుట్టాలన్నమాట. చూడండి, తర్వాత మనము లోపల సైడు ఇలా ఒక్క చూడండి ఎంత బాగా వచ్చిందో, లోపల సైడు కొంచెం అలా మర్చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట బెల్ట్ కోసం. చూడండి, నడుము దగ్గర బెల్ట్ అనమాట ఇది. అలా కొంచెం మడుస్తూ అలా కుట్టుకుంటూ వెళ్ళండి. చూడండి, నడుము దగ్గర బెల్ట్ కూడా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు బెల్ట్ ఇంకా లంగా కుట్టడం అంతా అయిపోయింది కాబట్టి చూడండి ఎంత బాగా వచ్చిందో బెల్ట్ కూడా. కొంచెం ఒక రెండు మూడు ఇంచుల పైన ఉంటే బెల్ట్ బాగుంటుంది లుక్ చూసేకి. తర్వాత ఇక్కడ నడుము దగ్గర ఒక రెండు మూడు ఇంచుల వరకు కొంచెం ఫోల్డింగ్ చేసి అయితే కుట్టండి. చూడండి, నడుము దగ్గర ఒక మూడు ఇంచుల వరకు అయితే ఫోల్డింగ్ చేసి కొంచెం అలా కుట్టాలన్నమాట మనకు, ఎందుకంటే లంగా వేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది కదా. చూడండి, అలా ఒక మూడు ఇంచుల వరకు అయితే లంగా అయితే అట్లా కొంచెం ఫోల్డింగ్ చేసి అయితే కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ మెయిన్ క్లాత్ అయితే కుడుతున్నాను నేను ఇక్కడ. మీరు లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కలిపి కూడా కుట్టుకోవచ్చు ఒకేసారి. నేను అలా వద్దనేసి ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ అయితే కుట్టుకుంటున్నాను. తర్వాత అవి రెండు లైనింగ్ మెయిన్ క్లాత్ కలిసి మళ్ళీ తర్వాత అయితే కుడతానన్నమాట. మీరు కావాలంటే మీకు రెండు కలిపి ఒకేసారి కుట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కుట్టడం అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు నేను లైనింగ్ను కూడా మెయిన్ క్లాత్ కలిపేసి అయితే కుడుతున్నాను. కుట్టడం వల్ల చున్నాటికి లుక్ అయితే లంగా బాగుంటుందని అందుకనేసి నేను ఫస్ట్ మెయిన్ క్లాత్ కుట్టి తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు అయితే కలిపి కుట్టాను అనమాట. చూడండి, ఇంకా మనకైతే ఇక్కడైతే రెండు కుట్టడం అయితే అయిపోయింది. ఇంకా లంగా కూడా మనకైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నడుము దగ్గర అయితే మనము నాడ అయితే కుట్టుకోవాలండి. నాడైనా వేసుకోవచ్చు మీరు, లేదంటే ఉక్సు అయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకైతే లంగా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా మనం కొత్తగా నేర్చుకున్న కూడా అయితే మనం అయితే లంగా అయితే కుట్టుకోవచ్చు. నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా అయితే కుట్టేయచ్చు. అంటే వీడియో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఉన్న కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.